హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే కుకింగ్ వ్లాగ్ అయితే కాదండి. నేనైతే ఈరోజు మా ఊరికైతే వెళ్తున్నాను, అప్పలాయగుంటకైతే వెళ్తున్నాను. మా వారికి అయితే ఈరోజు లీవ్ ఉంది, ఇంక అందుకనే ఊరికి వెళ్తుంటే ఇంకా సరే నేను కూడా వస్తాను, పండగ నిలబెట్టింది కదా, ఇంకా అట్లే ఊరికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం అయితే చేసుకొని వద్దాము అనేసి అని ఇంకా నేను కూడా అయితే బయలుదేరుతున్నాను. మా వారికైతే నెలలో రెండు సార్లన్నా ఊరికైతే వెళ్ళేసి వస్తారు. మా వారికి ఊరెళ్ళి ఊరిని చూసుకొని రాకపోతే ఆయనకి ఏమీ తోచదు. వారానికి అన్నా లేకపోతే రెండు వారాలకు ఒకసారన్నా ఊరికి వెళ్ళేసి వచ్చేస్తారు. నేనైతే తక్కువలేండి, ఇంకా నాకు పిల్లలతో సరిపోతుంది. నేను బయలుదేరే టయానికి మా వారైతే నీతో పెట్టుకుంటే అవ్వదు, నేను వెళ్ళేసి కూడా ఇవాళకి వచ్చేస్తాను అనేసి అని ఇంక మా వారే వెళ్ళిపోయేవారు. ఇక్కడ చూడండి, మా ఊరు దగ్గరలో అయితే బోల్గడ్డ అనే ఊరుంది. ఆ ఊరు దాటంగానే ఇక్కడ కాలువ వస్తుంది. చూడండి, నీళ్ళు అయితే ఫుల్గా అయితే పోతున్నాయి. వానలు ఈ మధ్య బాగా పడి పడింది కదా, ఇంకా వాటర్ అయితే ఫుల్గా పోతూ ఉందండి. ఈరోజు క్లైమేట్ కూడా భలేగుందండి, ఎండే లేదు. ఈ నీళ్ళుని ఒకసారి చూద్దాము, కాలు పెడదాము, నీళ్ళల్లో దిగుదాము అనుకున్నా. నాకు ఇక్కడైతే ఏందో పాములాగే అనిపించిందండి. చూడండి, చూపిస్తాను ఒకసారి అయితే. నేనైతే పాము అంటాను, మా వారైతే అది కాదు వేరేదో అనేసి అని అంటున్నారు. నాకైతే ఆ నీళ్ళల్లో చూస్తుంటే పాములాగే అనిపించింది. ఇంకా దీంతో నా వల్ల కాదులే, ఇంకా నేను దిగను, నాకు ఒకవేళ పాము అయితే భయము అనేసి అని నేనైతే దిగలేదు. నాకైతే పాములాగే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకు చూస్తుంటే మటుకు పామే అక్కడ ఉన్నట్టయితే అనిపించింది. ఇంకా నాకు భయంగా ఉంది, పద వెళ్ళిపోదాము అని చెప్పి ఇంక మేమైతే బయలుదేరేసాము. ఫస్ట్ అయితే మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. పిన్ని వాళ్ళు కూడా ముందు ఊర్లోనే ఉన్నారు. ఇప్పుడు ఇల్లు కట్టుకునేసి కొంచెం ఊరికి దూరం అయిపోయింది. ఇటు వెళ్తే మా అప్పలాయగుంట వస్తుందండి. ఇటు వెళ్ళకుండా మేమైతే స్ట్రైట్గా అయితే వెళ్తున్నాము. మా ఊరికి రెండు రోడ్లు అయితే ఉంది, రెండు సైడ్లు అయితే రావచ్చు. మేమైతే ఇప్పుడు తన్నపల్లి రూట్లో వస్తున్నాము. మామూలుగా అయితే తిరుచానూరు రూట్లో కూడా రావచ్చు. ఇప్పుడైతే మేము అటు సైడే వచ్చేసాము. అమ్మ దగ్గరికి వెళ్ళాము. వచ్చేటప్పుడు ఇంకా అటు నుంచి అట్టే వచ్చేసాము. ఫస్ట్ అయితే పిన్ని దగ్గరికి వెళ్ళి పిన్నిని చూసుకొని మాట్లాడేసి మళ్ళీ కావాలంటే గుడికి వెళ్దాము అనేసి అని ఇంకా వెళ్తున్నాము. అలానే మా ఇల్లుని కూడా ఒకసారి చూసుకొని వద్దాము.
మా వారు వెళ్ళినప్పుడంతా రెంట్కి ఇచ్చినా కూడా ఇల్లుని ఒక్కొక్కసారి క్లీన్ చేసుకొని వస్తూ ఉంటారు. ఇంకా ఈరోజైతే నేను కూడా వెళ్తున్నాం కదా, ఇద్దరం కలిసి క్లీన్ చేసేసి వద్దాము అనేసి అని అనుకున్నాము. పోయిన టైం అయితే బాగాలేదు చూడండి మీరే. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. మా ఆంటీ ఇంట్లో చేరినప్పుడైతే చెట్లు పెట్టింది, ఇప్పుడు ఫుల్గా అయితే పెద్దవైపోయినాయండి. చూడండి, ఇదైతే శంకుపూల చెట్టు, ఫుల్లు మిద్దె పైకి వరకు అల్లుకునేసింది. అలానే సన్నజాజుల చెట్టు కూడా పెట్టుండది. రెండు అయితే బాగా పైకైతే అల్లుకునేసి ఉన్నాయి. ఇంకా చిన్న గార్డెన్ లాగా ఇంటి ముందరైతే పెట్టుకునింది. చాలా బాగుండిందండి ఇంటి ముందరైతే. లోపలైతే మనీ ప్లాంట్ పెట్టుకుంది. ఇంక ఇక్కడ తులసి చెట్లు, అలానే తెల్ల గన్నేరు పూలు అంటారు కదా ఆ చెట్లు అవన్నీ అయితే పెట్టుండది. రోజా చెట్లు కూడా తెచ్చి పెట్టాలంటా ఉంది. సరిగ్గా రావటం లేదంట. ఇది కొంచెము అడవి ప్రాంతము, రాళ్ళు ఎక్కువగా ఉన్నాయి, సరిగ్గా చెట్లు రాలేదని అనేసి బాధపడుతుంది మా ఆంటీ అయితే. ఇంకా ఆంటీతో కొంతసేపు మాట్లాడేసి భోంచేసి వెళ్ళండి అనింది. ఇంకా లేదులే ఫస్ట్ గుడికి వెళ్ళేసి వచ్చేస్తాము అనేసి అని గుడికి అయితే బయలుదేరేసాము. చూడండి ఫుల్ మబ్బులు వేసుకునేసి ఉండది, వాన పడేటట్లుగానే ఉంది. మేము తిరుపతిలో బయలుదేరినప్పుడు క్లైమేట్ అయితే చల్లగా ఉన్నింది, కానీ వాన పడేటట్లయితే లేదు. ఇంకా వచ్చేటప్పుడు అయితే కొంచెం అయితే చినుకులు రాలాయి. ఇంకా ఏం కాదులే రాదులే అనుకున్నాము. ఇక్కడ చూడండి కోన్, ఇది మా ఊరికి గుంట అండి. ఊరికి ముందర ఉంటుంది, స్టార్టింగ్లోనే ఉంటుంది, చాలా పెద్దది. ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే దర్శనం చేసుకొని మళ్ళీ కావాలంటే ఇంటికి వెళ్దాము అని చెప్పి ఇంకా ఫస్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఈ పండగ నెలలో పూజలు అయితే చాలా బాగా జరుగుతాయండి వెంకటేశ్వర స్వామి గుడిలో. తెల్లవారుజామునే గుడి అయితే ఓపెన్ చేసేస్తారు. పూజలు అయితే మార్నింగ్ ఫైవ్ నుంచే అయితే స్టార్ట్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ పండగ నెలంతా పూజలతో. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. తెల్లవారుజామునే వచ్చి దీపం పెట్టేసి వెళ్ళే వాళ్ళము పండగ నెలలో అయితే. ఐదుకంతా ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పూజ చేసుకొని గుడికి వచ్చేసేవాళ్ళము ఊళ్ళో ఉన్నప్పుడైతే. ఇంకా ఒకసారన్నా దర్శనం చేసుకుంటే మనశ్శాంతిగా ఉంటుందనేసి అని నేనైతే ఇంకా మా వారు వస్తుంటే ఈరోజు కొంచెం త్వర త్వరగానే పనులు చేసుకొని పిల్లల్ని పంపించేసి మా వారితో అయితే బయలుదేరేసాను. ఇప్పుడైతే ఫస్ట్ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. మేము వచ్చిన టయానికి గుడి అయితే కొంచెము ఖాళీగానే ఉన్నిందండి, పెద్దగా జనాలు అయితే లేరు. ఇంకా అక్కడి నుంచి అయితే ఆంజనేయ స్వామి గుడికి కూడా వచ్చి ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసుకొని కొంతసేపు అయితే ఇక్కడ కూర్చునేసాము.
చూడండి అంత ప్రశాంతంగా ఉందో. కొంతసేపు అయితే కూర్చునేసాము ఇద్దరం అయితే. ఇంకా మా వారైతే గోశాల కాడికి వెళ్ళి ఇంకా దూడనైతే పట్టుకొని ఇంకా కొంతసేపు దాన్ని అయితే ఇది చేస్తున్నారు. రెండు దూడలు అయితే ఉన్నాయి ఇక్కడైతే. ఆవులు కూడా ఉన్నాయి, దండిగానే ఉన్నాయండి. ముందైతే ఒక ఆవే ఉన్నట్టు అనిపించింది, ఇప్పుడైతే ఎక్కువగా ఉన్నాయి. ఇంక ఇక్కడి నుంచి ఫస్ట్ అయితే మేము ఊర్లో ఉన్నప్పుడు ఉన్న ఇంటికైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే అమ్మోళ్ళ ఇంటికైతే వెళ్ళటం లేదు. ఇక్కడ ఉండంగానే చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయి లైట్గా అయితే. ఇంకా ఫస్ట్ అయితే మా ఇంటికి వెళ్ళిపోతున్నాము. నేను ఉన్న ఇల్లు అండి. ఇటు వెళ్తే నేరుగా శివాలయంకి వెళ్ళొచ్చు, కొండపైన ఉంటుంది. ఇంక ఇదే అండి మా ఇల్లు అయితే. ఇది కూడా ఇప్పుడు రెంట్కి అయితే ఇచ్చేసాము. ఇది కొంచెము ఓల్డ్ హౌసే అండి. మా ఇంటి ముందర సపోటా చెట్టు ఉంది కదా, ఇంక ఇదే సపోటా చెట్టు. కాయలు అయితే ఫుల్గా ఉన్నాయి చెట్టు నిండా అయితే, కానీ కొంచెం పచ్చిగానే ఉన్నాయి పిందులు. ఇంకా మందారం చెట్టు, ఇంకా అలానే తమలపాకు చెట్టు అండి. ఇది సపోటా చెట్టుకే అల్లుకునేసి ఉంది. ముందైతే ఇంకా బాగునింది. ఇప్పుడు చేరిన వాళ్ళైతే చెట్టునైతే కొంచెము సపోటా చెట్టుని కొంచెం కొట్టేశారు, కండ్లకు అడ్డం పడుతుందని. మా వారైతే అసలు చెట్లని కొట్టనే కొట్టరండి. ఎంత తల తగులుతూ ఉన్నా వంకొని వెళ్తారు కానీ చెట్టుని మటుకు కొట్టేవారే కాదు. ఎంత అడ్డంగా ఉన్నా ఇప్పుడు చేరుండే వాళ్ళు మటుకు నీట్గా బాగా పై కళ్ళ పెట్టి కిందనంతా కొట్టేస్తుండారు. మా వారైతే బాధపడిపోయినారు చెట్టు అంతా పోయింది అనేసి అని. ఇంకా బయటకల్లా అయితే తెల్ల జిల్లేడు చెట్టు అంటారు కదా, అదైతే బయట ఉంది. ఇంక ఇటు సైడ్ అయితే ఇది బిల్వపత్రం చెట్టు అండి. ఇంకా ఈ రెండు అయితే నేను ఉండేటప్పుడు పెట్టుకున్నాను. శుక్రవారము అలానే సోమవారము పూజలు అయితే చేసుకునేదాన్ని. ఇది చూడండి తమలపాకు చెట్టు, ఇదైతే భలే ఉండేదండి. నేను తిరుపతికి కూడా ఒక మొలక అయితే తెచ్చుకున్నాను. కానీ అదైతే ఇక్కడ మేము ఉన్న రోజులు బాగుంటుంది, ఊరికట్ట రెండు రోజులు హాలిడేస్ వచ్చినప్పుడు వస్తే ఎండిపోతూ ఉండే కొందికి ఇంకా వద్దు, ఇంకా పెట్టద్దు, అట్లా చనిపోతూ ఉంటే నాకు నచ్చటం లేదు చెట్టు అయితే, నువ్వు ఇంక పెట్టద్దులే ఊర్లో ఉంది చాలు అని చెప్పి ఇంక మా వారు తిరుపతిలో అయితే పెట్టనివ్వలేదు. ఇంకా అక్కడ చూసుకొని ఇంకా రెంట్కి ఇచ్చాం కదా, వాళ్ళతో అయితే మాట్లాడుకొని ఇక్కడికైతే వచ్చేసామండి. ఇదైతే రోడ్లో కల్లు ఉంది మా ఇల్లు అయితే. ఊరికి ఆ లాస్ట్లో ఒక ఇల్లు, ఈ లాస్ట్లో ఒక ఇల్లు అయితే ఉంది. ఇక్కడ కూడా రెంట్కి ఇచ్చేసాము. ఇంకా సరే మిద్ది పైన అంతా క్లీన్ చేద్దాము, చాలా రోజులు అయిపోయింది, శుభ్రం చేద్దాము అనేసి అని. ఇంకెంత రెంట్కి ఇచ్చినా మనం అప్పుడప్పుడు వచ్చి చూసుకొని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మా వారైతే వచ్చి చేస్తూ ఉంటారు, నేను పెద్దగా రానులేండి, మా వారే వచ్చి చేసుకొని వస్తూ ఉంటారు. ఇంక ఈసారి నేను కూడా వచ్చాం కదా, ఇద్దరం కలిసి చేసేద్దాము అనేసి అని మిద్దిపైకి వచ్చాము. ఇంకా కొంతసేపు అట్ట video తీసుకున్నానో లేదో వాన అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూడండి మా ఊరి గుంట ఇప్పుడు నీట్గా కనపడుతుంది చూడండి, పెద్దది. మా ఇంటికి పక్కనే ఉంటుంది ఈ గుంట అయితే. ఎదురుగా ఉండేది వచ్చి బస్ స్టాండు, ఇంకా అటు సైడు ఆంజనేయ స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి కనపడలేదే అనుకుంటా ఉన్నాను నేనైతే. చెట్టు అడ్డం వచ్చేసింది. ఇప్పుడు చూపిస్తానని చూడండి, ఆ కొండ పైన ఉంది శివాలయం. శివాలయం అయితే ఆడికి కూడా వెళ్దాం అనుకున్నాము, మబ్బులు వేసుకొని వాన పడేటట్లుంటే ఇంకా మా వారైతే వద్దు, ఫస్ట్ వచ్చాం కదా ఆ పని చేసుకుందాము, ఈరోజు అవ్వదులే ఇంకొకసారి పోదాము, జనవరి ఫస్ట్కో లేకపోతే పండగకు వస్తాం కదా అప్పుడు వెళ్దాంలే అని చెప్పారు. బస్సు అయితే వచ్చిండది. బస్సులకి ఏం లోటు లేదండి, తిరుపతికి గంట గంటకి అయితే బస్సులు ఉంటాయి. చూడండి శివాలయము ఇప్పుడు చాలా బాగా కట్టారంట కొత్తగా కూడా. నవగ్రహాలకి బయటకల్లా బాగా గుడిలాగా అయితే కడుతున్నారంట. నేను ముందు వచ్చినప్పుడే కడుతూ ఉన్నారు. ఇంక ఇటు సైడ్ వచ్చే కొంది కనపడతాను చూడండి, వెంకటేశ్వర స్వామి గుడి అదే. ముందు బాగా కనపడతా ఉన్నింది మిద్దిపైకి ఎక్కితే, ఇంక ఇట చెట్టు వచ్చే కొందికి ఇప్పుడు సరిగ్గా కనిపించటం లేదు. ఇంకా నేను ఇంకా పని స్టార్ట్ చేద్దాము అనేసరికి ఇంకా వాన అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా కొంతసేపటికి చూసాము, వెయిట్ చేశాను వెయిట్ చేశాను, ఇంకా వాన తగ్గనే తగ్గలేదు. ఇంకా సరే అని మా అన్నోళ్ళ ఇంటికి పోయి మా అన్నతో కూడా మాట్లాడుకొని ఇంకా నన్ను అయితే బస్ ఎక్కిచ్చేశారు మా వారైతే. ఈ వాన అయితే నిలిచేట్టుగా లేదు, నువ్వు బస్ ఎక్కి ఇంటికి వెళ్ళిపో, పిల్లలు వచ్చే టైం అయిపోయింది, నేను వాన తగ్గినాక మళ్ళీ నేను వస్తాను అనేసి అని నన్ను అయితే బస్ ఎక్కిచ్చేశారు. ఇంకా నేనైతే బయలుదేరేసాను. ఇదైతే మా అత్త వాళ్ళ ఊరండి, మా పెద్ద మామ భార్య వాళ్ళ ఊరు కాయంపేట. అది కూడా గుంట చాలా పెద్దదండి. ఇంకా అది కూడా ఒకసారి అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే నేను వచ్చేసానండి. ఈరోజు వ్లాగ్ కూడా ఇంతే అండి. మా ఊరు నచ్చిందండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.